అందరికి నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యోడు ఫ్యామిలీ అందరి గుడ్ మార్నింగ్. ఏ చదనా లేచిరా? టీలు టిఫిన్లు అయినా మనం కూడా లేచినాం, టీ తాగినాం. బట్ పోతే వెదర్ ఎట్లుంది చూసిరా, మొత్తం మంచు పట్టింది. మంచులో ఒక వీడియో తీయాలనుకున్నాం. మొత్తం చూసిరా మన చెర్రీ స్టార్ ఎట్లయిపోయింది, మొత్తం మంచుతో నిండిపోయింది. ఓకే, వీడియోకి అయితే వెళ్దాం లేట్ చేయకుండా. స్క్రీన్ చూడవచ్చు. ఓ నిన్న ఒక్కరోజు రెండు కార్లు సోల్డ్ అవుట్. ఫస్ట్ కార్ వచ్చేసి హ్యుందాయ్ i10, బంగారం బంగారం పాట పాడి మరి అప్లోడ్ చేసినాం. ఈ కార్ సేల్ అయిపోయింది. సెకండ్ కార్ వచ్చేసి మారుతి 800, నల్గొండ నుండి పెట్టినాం, 24,500 పెట్టినాం. ఈ కార్ సోల్డ్ అయిపోయింది. కంగ్రాలేషన్. పెట్టండి అన్న, మన ఛానల్ ఇలా పెట్టండి, అలా సేల్ అయితేనే ఉంటాయి. బట్ వీడియోలో పోదాం లేట్ చేయకుండా. స్క్రీన్ చూడవచ్చు, మనకు హైదరాబాద్ నుండి Toyota Etios model 2011, petrol variant, second owner, doctor car. ఈ కార్ అయితే పెట్టారు. Power steering, all power window, central locking, two keys ఉన్నాయి. ఓకేనా? AC chilled ఉంది. Company paint, 2-3 pieces touch-ups అయినాయి. Bumpers, 100% non accident car, 85,000 kilometers reading తిరిగింది. ఓకేనా? 2011, 2026 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. బట్ పోతే ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. టాప్ మోడల్ అన్న, power steering, all power window, central locking, two air bags ఉన్నాయి, మ్యాగ్ వీల్స్ ఉన్నాయి, 80% టైర్స్ ఉన్నాయి. కార్ టోటల్ పర్ఫెక్ట్ ఉంది. దీని ప్రైస్ 2,20,000 అన్నారు. ఫైనల్గా 1,79,000 అన్నారు. మనమైతే 1,79,000లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. 1,79,000లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది, కొంచెం తగ్గింపు ఉంటుంది. పెట్రోల్ వేరియంట్, 20+ మైలేజ్ వస్తుంది అంటున్నారు. టొయోటా ఎటియోస్ అన్న. ఓకేనా? సెడన్ కారు. కార్ అయితే చాలా బాగుంది. చాలా మంది లైక్ చేస్తారు ఎటియోస్ అంటే. చాలా మంది ఎటియోస్ కావాలి కావాలంటున్నారు. Etios 2011 top end model, 1,79,000లో తగ్గింపు ఉంది. తగ్గింపు అనేది మీరు కార్ దగ్గరికి వెళ్ళి కార్ మొత్తం చెక్ చేసుకొని కొంచెం తగ్గింపు చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్ పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓన్ నెంబర్ పెడతా. మీరు కార్ కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క అకౌంట్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వరకు అందిద్దాం. ఇంకా డీటెయిల్ కూడా చెప్తా ఉంటా. రైట్, బెస్ట్ స్టాప్ లా ఏమైనా రైట్ అన్న.
Toyota Etios model 2011, top end model, petrol variant, second owner, doctor used car. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. 2011, 2026 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, two keys available ఉన్నాయి. Company paint, non accident, 2-3 pieces bumpers only touch-ups అయినాయి. 100% non accident car, 85,000 kilometers reading తిరిగింది. But with top end model అన్న. లోపల టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, driver co passenger. But with mag wheels ఉన్నాయి, 80% టైర్స్ ఉన్నాయి.
ఇంజన్ గుడ్ కండిషన్ అంటున్నారు. లోపల ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, AC child ఉంది, central locking key remote system ఉంది. 2011, 2026 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. ఓకేనా? బట్ పోతే మైలేజ్ వచ్చేసి 20 కిలోమీటర్స్ వస్తుంది అంటున్నారు లీటర్కి. ఓకేనా? కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది, central locking key remote system ఉంది, టోటల్ టాప్ ఎండ్ మోడల్ అన్న. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసుకోండి. దీని ప్రైస్ 2,20,000, ఫైనల్గా 1,79,000 చెప్పారు. మనమైతే 1,79,000లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. 1,79,000లో తగ్గింపు ఉంది. తగ్గింపు అన్నది మీరు కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తగ్గింపు చేసుకోండి. Toyota Etios టాప్ మోడల్ అన్న. ఓకేనా? 7008 నెంబర్ ఇది. ఓకేనా? కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు, కోడలు అందరు కార్లు తిరగాలి, తగ్గేదలే. కార్ అయితే టాప్ మోడల్ అన్న. ఓకేనా? Toyota Etios చాలా రన్నింగ్ కార్ అన్న, సెడన్ కారు. ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. ఓకేనా? ఉంటా. Right, best of luck, nice day. Good morning, good morning, good.